హాయ్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరందరూ? రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి, లేకపోతే లేదక్క అంటున్నారు కదా. వాయిస్ ఊరికి వెళ్తే చేంజ్ అవుద్దండి. ముందే ఓలా అయింది, ఇంకా ఊరు వెళ్తే ఇంకా చేంజ్ అవుద్ది. సో అందుకే రెగ్యులర్ రావు, వీడియో తీసిన అయితే ఉండే. తర్వాత ఏంటంటే ఇది కనుమ భోగి తెల్లారన్నమాట, సంక్రాంతి రోజు వీడియో అన్నమాట. సో మా వాళ్ళు భోగి రోజేమో కుండలో పాలు పొంగుతున్న ముగ్గేస్తే ఈరోజు ఈ ముగ్గేస్తున్నారు. మాకు ఆడపిల్లలు లేనందుకు మా పిల్లలు కలరింగ్ సూపర్ చేస్తారు. నేను ఇక్కడ ఇస్తే తేజుగా మంచిగా కలర్ వేస్తాడు. సో రమ్య ముగ్గేస్తే పిల్లలు కలర్ నింపుతున్నారు. అదేంటోనండి, నేను గాలిపెల్లో వెళ్ళానంటే ఇంటి లోపలే, ఇంటి బయటికి రావడం కుదరదు. ఈవెన్ ముగ్గేయడానికి కూడా వాళ్ళే వేసుకుంటారు, వాళ్ళే కలర్ వేసుకుంటారు. నేను మాత్రం ఇంట్లో పని చేస్తూ ఉంటాను అనమాట. సో ఇది మా రమ్య బాగా వేసిద్ది ముగ్గు. నాకు ఇంకా ఇంత పర్ఫెక్ట్గా ముగ్గేయడం రాదు, ఏదో అట్లా వేస్తాను అనమాట. ఇది గిరికతో వేసేవాళ్ళు మా ఇంటి దగ్గర అయితే. మా అత్తమేమో చేత్తోనే నాలుగు నాలుగు వరుసలు అట్లా వేస్తూ ఉన్నారు. ఎందుకో అంటే ఏదో ఒకటి రీజన్ అయితే ఉండి ఉంటుంది. సంక్రాంతి అప్పుడు ఇట్లా సింగిల్ ముగ్గు వెయ్యరు, ఇట్లా బాగా వచ్చేవి మీరు తెలంగాణలో ఉంటే మీకు తెలుస్తుంది. ఇలా గిరికతో వేస్తారు. కనుమ రోజు అనుకుంటా రథం కూడా వేస్తారు ఇంటి ముందు. తర్వాత ఏంటంటే పొద్దు పొద్దునే మా ఇంటి సిచ్యువేషన్ కొంచెం ఇలా ఉందన్నమాట, అంత బిజీ బిజీగా. తర్వాత ఏంటంటే నేను వచ్చి ఇక్కడ వేడి నీళ్ళు పెట్టేసాను అనమాట. ఏమంటారు, గీజర్ పాడైపోయిందండి. ఇంకా అత్త ఏం అవసరం లేదు గీజర్, కరెంట్ బిల్లు అడవులు వస్తుంటే అసలు గీజర్ పెట్టియలేదు. ఎప్పుడు పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుంటా ఉన్నాం. సో పొద్దున్నే పొయ్యి వెలిగిస్తే ఒక్కరి తర్వాత ఒకరు ఒక్కొక్క స్నానాలు అయిపోతాయి అనమాట. సో నా డ్యూటీ ఏముంటుంది ఇక్కడ, వాకిలు ఊడ్చడం, ముగ్గేయడం, అది అత్తయ్య డ్యూటీ ఉంటుంది. నేను లేస్తే బట్టలు తీయడం, ఇల్లు ఊడ్చడం, బోల్ తోమడం, నెక్స్ట్ చాయ్ పెట్టడం, ఇది నా డ్యూటీ అన్నమాట. సో ఉంటే పూజ చేయడం, ఇవన్నీ నా డ్యూటీస్. వంట మళ్ళీ అత్తయ్యనే చేస్తారు, నేను వెజిటబుల్స్ కట్ చేసిస్తే. సో ఇక్కడ తేజ్ గాడు నిద్ర నుంచి లేచాడు అన్నమాట. వాడు పొద్దు పొద్దునే వాడిది ఏదో ఎక్కడో మిస్ అయింది, వాడు అందుకే మూడిగా ఉన్నాడు. ఇంకా నా డైట్ అంటారా, పోయిందండి. 1 మంత్ డైట్ అస్సలు లేదు. ప్రజెంట్ కూడా ఇంకా ఫాలో అవ్వట్లేదు. తిండి అలవాటైన కడుపుని ఒకేసారి ట్రాక్లోకి పెట్టలేము, it's taking some time. So ఇప్పుడు అదే అవుతుంది. ఈవినింగ్ డిన్నర్ కొంచెం ఎర్లీగా చేయడం స్టార్ట్ చేస్తాను. మండే నుంచి స్ట్రిక్ట్గా చేస్తాను అనమాట. సో తేజ్ గారి స్వెటర్ చలి విపరీతంగా ఉందండి, స్వెటర్ వేసుకోమంటే వేసుకోడు. మా అత్త ఏమంటే గొబ్బెమ్మలు రెడీ చేస్తూ ఉంది. ఆ పిండి కూర గిరక పెట్టి ఒక రేణు గింజ పెడతారు అక్కడ, మనం గొబ్బెమ్మలు ఆవు పేడతో వేస్తారు. సో ఇది కూడా ఎందుకు చేస్తారో నాకు తెలియదు. బట్ సంక్రాంతి అనేది మనం రైతులకు సంబంధించిన పండగ అని నేను అనుకుంటా ఉంటాను. అందరూ చేసుకోవచ్చు. బట్ అట్లా పాలు పొంగించడం, ఇంకా నోముకుంటా ఉంటారు మమ్మీ వాళ్ళు. అప్పుడు నేను చూసాను అనమాట. ఇట్లా దారాలతో పెట్టి అన్ని ధాన్యాలు పెట్టి నోముకుంటారనమాట. సో, మొత్తానికైతే రెడీ అయిన మా ముగ్గు. మధ్య మధ్యలో ఏది గుర్తొస్తే అది రమ్య ముగ్గుకు యాడ్ చేస్తూనే ఉండింది. చిన్నప్పుడు కూడా నాకు ముగ్గు సరిగ్గా రాదు కాబట్టి మా పక్కోళ్ళు ఎవరైనా ఏసితే నేను కలర్ ఎద్దుననమాట. సో, ఈ గొబ్బెమ్మలు ఆన్ the వేలో ఉన్నాయి. వీళ్ళు ఇంకా 8:30 వరకు ఇదే పనిలో ఉంటారనమాట. సో, ఈలోపు మనం బట్టలన్నీ తీసి ఊడ్చడం దాకా వచ్చేసామనమాట. కొన్ని అట్లా రీల్స్ కోసం పొడుగ్గా తీసినయి ఉంటేను అది కూడా యాడ్ చేశాను అనమాట. Thank you so much. ఊర్లో వీడియోస్ ఇష్టం అందరికీ. అది వ్యూని బట్టి కూడా అర్థమవుతా ఉంది. కానీ ఇంకా అయిపోయినాయి. ఊర్లో వీడియోస్ లేవు. ఫోన్‌లో వీడియోసే లేవు. ఏదైనా షూట్ చేస్తే ఇంకా పెట్టడం అంతే. అసలు జనవరి మొత్తం, డిసెంబర్ 20 నుంచి జనవరి మొత్తంలో మనం వీడియోస్ చాలా తక్కువ పెట్టాం. ఈ మంత్ శాలరీ కూడా మనకి రాలేదు. ఎందుకంటే రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టకపోవడం వల్ల. సో, తర్వాత ఏంటంటే భోగి రోజు నెక్స్ట్ డే కూడా భోగి పళ్ళు పోస్తారు. సో, భోగి రోజు నైట్ వాడికి భోగి పళ్ళు పోద్దామంటే రితుగాడు బాగా నిద్రకొచ్చి మధ్యాహ్నం పడుకోలేదు. ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు. సో, మనం నెక్స్ట్ డే భోగికి నెక్స్ట్ డే భోగి పళ్ళు పోస్తున్నాం అనమాట. సో, ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా పోసుకోవచ్చు. అట్లా ఏం లేదు. బట్ తేజు చిన్నప్పటి నుంచి భోగి రోజే పోసేదాన్ని నేను. కొంతమంది స్నానం చేసేటప్పుడు పోస్తారు. కొంతమందేమో ఇట్లా ఈవినింగ్ పోస్తారు. సో, నేను ఈవినింగ్ పోస్తా ఉంటాను. అట్లా అన్నమాట. సో, రేగుపళ్ళు, అక్షింతలు, పూరెక్కలు, ఒక 2, 3 చాక్లెట్స్, డబ్బులు ఇవి ఇందులో యాడ్ చేసేవి. నెత్తి మీద చకినాలు పెట్టి కూడా పోస్తా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. సో, మనం అయితే నేను ఇలాగే పోస్తాను. సో, రేగుపళ్ళు పోయడం ఎందుకు? దిష్టి పళ్ళేనండి అవి. పిల్లలకి దిష్టి పోవాలనే పోస్తామనమాట. సో, మా రమ్య వాళ్ళ మీటింగ్ ఏదో ఉంటేను ఇప్పుడే అయిపోగొట్టి మధ్యలో జాయిన్ అయిందనమాట. మా పిల్లల పళ్ళు పోసుడేమో గానీ, అందులో రూపాయి బిళ్ళలు ఏడున్నాయి, పైసలు ఏడున్నాయి, అయ్యే ఎతుకుతున్నారు. ఈ రేగుపళ్ళు మాత్రం రమ్య చెట్టు మీదకెళ్ళి తెంపుకొచ్చిందండి. భలే ఉన్నాయి. బోలెడన్ని తెంపుకొచ్చింది. పండగ సీజన్‌లో వీటికి రేట్లు అంటే వాళ్ళు సంపాదించుకునేది ఇప్పుడే కదా! రేట్లు బాగా పెరుగుతాయి కదా! సో, అట్లా మా రమ్య 1 కిలో వరకే తెచ్చిందండి తెంపుకొని. సో, మొత్తానికైతే మా పిల్లలకి భోగి పళ్ళు పోసినాం. ఇంకా పిల్లల్ని ఏం అనలేమండి. మనం డీసెంట్‌గా ఉండమంటే వాళ్ళు డీసెంట్‌గా ఉంటే వాళ్ళు పిల్లలు ఎలా అవుతారు? కారు కదా! సో, ముగ్గులలో మా నాన్నమ్మ అయితే పెద్ద పెద్ద గొబ్బెమ్మలు అయితే పెట్టేది. కానీ అదేంటో సంక్రాంతి రోజు ఏడ నడిచినా ఆ గొబ్బెమ్మలు, ఆ రేగుపళ్ళు ఎడ పడితే ఆడనే పడతాయి. అదొక్కటి చిట్ చిట్ అనిపిస్తది. సో, రిత్తుగాడు వాళ్ళ అత్త వాడికి తినబెడతా ఉంది. నేను యాక్చువల్ 2, 3 బుక్కలు తినబెట్టాను.
ఇంట్లో వాడు కూర్చోడంట. అక్కడికెళ్ళాడు. సో, నేను వెళ్ళను కదా! రమ్యను పంపించేసాను అనమాట. తర్వాత ఈరోజు లంచ్ చాలా స్పెషల్. సో, ఈరోజు లంచ్ స్పెషల్ చూద్దురు. Mutton curry, chicken curry already అయిపోయింది. మటన్ కర్రీలో వేయడానికి పక్కన వేడి నీళ్ళు మా అత్తనే వేస్తారండి ఇక్కడికి వచ్చాక. మెయిన్లీ నాన్ వెజ్ అయితే, ఎందుకంటే అత్తయ్య వాళ్ళు, రమ్య వాళ్ళు చాలా ఎక్కువ, మేమే కారం తింటాం అంటే వాళ్ళు మాకంటే ఎక్కువ కారం తింటారు అనమాట. సో, ఇది తలకాయ కర్రీ ఫ్రై అవుతూ ఉంది ఆల్రెడీ. బాగా ఫ్రై అయినాక వేడి వేడి నీళ్ళు పోసి, ఉప్పు కారం వేసి, ఉప్పేసి, ఛీ, ఉప్పేయరు, కారం వేసి, వేడి వేడి నీళ్ళు పోసి ఆల్మోస్ట్ ఉడికినాక ఉప్పు వేస్తారనమాట. లేకపోతే ఉడకదు. కుక్కర్లో కూడా వేయచ్చు, కానీ కుక్కర్లో వేస్తే ఈ టేస్ట్ ఉండదు. ఏమంటారు, ఇది వన్ ఆఫ్ my favourite. ఏడాదికి ఒకసారి మా ఇంట్లో చేస్తారు. దసరా అప్పుడు చేశారండి. కానీ ఏమైందంటే నేను లేను, తెచ్చిందే నా కోసం. బట్ నేను వెళ్ళిపోయాను. మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామని నేను ఎర్లీగా వెళ్ళిపోయాను అనమాట. సో తర్వాత ఏంటంటే అన్నం సంధ్యలో కోడి బియ్యం పెట్టారు కదా, సో ఆ బియ్యం పెట్టామన్నమాట. అన్నం ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అత్తయ్య ఏంటంటే టమాటో కర్రీ చేస్తూ ఉంది. ఇది నెక్స్ట్ డే అండి. సో ఈరోజు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. ఎందుకంటే మా ఊర్లో ఈరోజు బండ్లు ఉంటాయి. కనుమ రోజు బండ్లు ఉంటాయి, తెల్లవారితే జాతర ఉంటుంది అనమాట. సో బాగా జరుగుతుంది. సో అత్తయ్య ఈరోజు టమాటో కర్రీ చేస్తూ ఉంది. వాళ్ళ కొడుక్కి చాలా ఇష్టం, మా శేఖర్కి. అండ్ ఊర్లో ఇప్పుడు ఊర్లో కూడా హైబ్రిడ్ టమాటోస్ వచ్చాయి, కానీ ఊర్లో టమాటోస్ బాగా టేస్టీగా ఉంటాయి, పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. సో అదే కర్రీ శేఖర్ చేయమంటేను మా అత్తయ్య చేస్తూ ఉన్నారు. నేను ఇంకా అన్నీ అత్తయ్యని అడిగేస్తా ఉన్నాను అనమాట. ఈరోజు కారపూస చేద్దాం అనుకుంటున్నాం. సో కారం పూసలోకి మా అత్తయ్య స్పెషల్ పిండి పట్టిస్తుంది. లైక్ కొంచెం ఉంటుంది కదా మినపప్పు, కొంచెం పెసరపప్పు అండ్ బియ్యం ఈ కలిపి పట్టిస్తుంది అనమాట. టేస్ట్ యూనిక్గా ఉంటుంది. ఆ తర్వాత నేను ఒక డ్రెస్ తీసుకున్నాను. అది రేపు జాతరకి వేసుకుంటాను. మీకు ఒక లుక్ చూపిద్దామని చూపిస్తాను అనమాట. మగ్గం వర్క్ ఎంబ్రాయిడరీ ఉన్న డ్రెస్ ఇది. 3 piece kurta set RC collection అని, RC collection 77 అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర ఇది మనం తీసుకున్నాం. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నేను తీసుకున్న సైజ్ వచ్చేసి ఇది XXL వచ్చింది, బట్ పర్ఫెక్ట్ సరిపోయింది నాకు. ఇది వచ్చేసి చున్నీ. అసలు ఎంత యూనిక్గా ఉన్నాయో అందరి డ్రెస్సెస్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, హ్యాండ్ పిక్డ్ పీసెస్ అన్నమాట అన్నీ కూడాను. All are branded. So మనకి సైజ్ అటు ఇటు అవ్వదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. క్వాలిటీ కూడా బాగుంటుంది. That budget friendly ప్రైస్లో ఉన్నాయి. వాళ్ళ పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? ఇదైతే నాకు బాగా నచ్చిందండి. ఈ మధ్య వైట్ నాకు నచ్చుతుంది, ఎందుకో తెలీదు. సో చున్నీ ఇది.
ఇది ప్యాంట్. ప్లాజో కొంచెం లూజ్ ఉండింది నాకు. అండ్ వేసుకుంటే ఇలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. దీంతో పాటు ఒక ఆరెంజ్ డ్రెస్ కూడా తీసుకున్నాను నేను తన దగ్గర. నాకైతే బాగా నచ్చిందండి. అండ్ కాంబినేషన్ అదిరిపోయింది. చున్నీ అయితే పెద్దగా భలేగా ఉండింది. సో నాకు ఎలా ఉంది నాకు కమెంట్లో చెప్పండి. డీటెయిల్స్ ఏమైనా కావాలంటే మీరు డిస్క్రిప్షన్ని చెక్ చేయొచ్చు. సో ఇది కళ్యాణి, ఎలాంటి మేకప్ లేకుండా ఓన్లీ కెమెరా క్లారిటీ తోటే హీరోయిన్ లాగా అనిపిస్తున్నాను. ఏమంటారు? కెమెరా ఫోన్కి కాస్ట్ పెరిగిన కొద్దీ కెమెరా క్లారిటీ పెరిగిద్ది అది. తర్వాత ఏమంటే కారం పూస. మా ఇంట్లో నా పెళ్ళైన అప్పంచెల్లి ఒక 1 ఇయర్ చిన్న ఉన్నప్పుడు నేను అప్పాలు చేయలేదు. అత్తయ్య వాళ్ళు చేసేవాళ్ళు, వాళ్ళే కాల్చుకునేవారు. ఆ తర్వాత నన్ను చేయమంటేను నేను అప్పాలు చేయను, నేను కాల్చి దగ్గర ఉంటా అని చెప్పాను. అప్పాలు కాల్చడం ఈజీ అండి, చేయడం కష్టం. నాకు అక్కడికే చిన్నప్పటి నుంచి అలవాట్లేదు. సో ఇంకా వేస్ట్ అనమాట. సో మా అత్తయ్య పిండి పెట్టించిన కొద్దీ నేను కారం పూస ఒత్తుకుంటూ చేస్తూ ఉన్నాను అనమాట. ఇది స్పెషల్లీ ఫర్ రితుగాడు. రితుగాడికి కారం పూస అంటే ఇష్టం. సో అందుకనమాట. అరిసెలు, సకినాలు, గారెలు ఈ ముందే అయిపోయినాయి. కారం పూస కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అదిగో పిండి పట్టించిందని చేసాం. ఇంకా నేను ఇంకో 1 అవర్ అయితే వెళ్ళిపోతా అని తొందరగా స్టార్ట్ చేశారనమాట మా అత్తయ్య. తర్వాత మిర్చి చేయమన్నాం. మా అత్తయ్య మిర్చి చాలా బాగా చేస్తారు. సో మిర్చీలు చాలా బాగా కుదిరినాయి తెలుసా ఆ రోజు. మస్తు టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉన్నాయి. సో అప్పాలు చేసిన రోజు ఖచ్చితంగా మూకుడు పెట్టున్నప్పుడు మిర్చీలు అయితే మా అత్తయ్యని చేయమంటారు అనమాట. మస్తు కుదురుతాయి, మస్తు తినబుద్ధి అవుతుంది నాకు కూడా. సో మీరు ఎప్పుడైనా ఇట్లా మూకుడు పెట్టినప్పుడు ఇలా మూకుడు పెట్టాల్సిన పనులు అంటే మూకుడు పెట్టినప్పుడు ఇలా గోలించాల్సిన ఏమైనా ఉంటే గోలించుకుంటారా? నాకు కమెంట్లో చెప్పండి. అండ్ తర్వాత ఏంటంటే ఇంకా ఇక్కడ షూట్ చేశానంటే మళ్ళీ ఎక్కడ షూట్ చేయడం కుదరలేదు. ఇక్కడ మా అత్తయ్య మిర్చిలు చేస్తూ ఉంటే నేను ఇటు వచ్చి చాయ్ పెట్టాను. చాయ్ తాక్కుంటూ మిర్చి బజ్జి తిందామని చెప్పేసి. ఒక్కసారి డైట్ బ్రేక్ అయిపోయింది అనుకోండి, తిండి మీద కొట్టుకుంటుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే నాకు. మండే నుంచి స్ట్రిక్ట్గా చేద్దాం, ఈలోపు ఎంత వెయిట్ పెరిగా ఏంటనేది షేర్ చేస్తానులేండి, ఓకేనా. పూణేకి వెళ్ళేటప్పుడు మన వెయిట్ 71 ఉండే, గాలిపల్లికి వెళ్ళేటప్పుడు కూడా 71 ఉండే, ఇప్పుడు 73 చేంజ్ ఉండొచ్చు. తర్వాత నేను డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయాను. మేము వెళ్తున్నాం ఇల్లంతకుంటకి. నిన్న బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. అందుకే మధ్యాహ్నం బ్యాగ్ ప్యాకింగ్ అంతా చేసేసుకున్నాం. ఈ డ్రెస్ నేను తెప్పించాను అమెజాన్లో. నాకు ఈ కలర్ బాగా నచ్చి తెప్పించానండి. బేబీ పింక్ టైప్లో ఉంటుంది. మరి ఋతుగాడిది బేబీ పింక్, నాది పింక్ అనమాట. సో తర్వాత మా ఇంటికి వెళ్ళిపోయాం. ఇప్పుడు వెళ్తున్నాం బండ్ల కాడికి. అక్క, బావ, అన్న, శేఖర్, మా పిల్లలు. సో అందరం కలిసి బావ కార్లో వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఆ రోజు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది. బండ్లకి వెళ్ళొచ్చాక మేము ఫ్రెండ్స్ అందరం కలిసామన్నమాట.
మస్తు అనిపించింది. మా 10th batch friends వాళ్ళు. సో, మీ 10th batch ఎప్పుడు? నాది 2006, 2007 బ్యాచ్ అన్నమాట. సో, చలో స్టార్ట్ అయిపోతున్నాం మనం. జాతరకి అక్కడ చాలా హడావిడి ఉంటది. నేను గుడిలోకెళ్ళలేను. రేపెళ్తాను. వీళ్ళు గుడికెళ్ళిపోతారు అక్క వాళ్ళందరూ. అయ్యో! ఇది ఒకటే క్లిప్ డబల్ వచ్చినట్టుంది. సో, అక్క వాళ్ళు గుడికెళ్ళిపోతారు. సో, ఈ జాతర రామలింగేశ్వర స్వామి గుడిలో, ఆ గుడి ఇల్లంతకుంటకి, జంగారెడ్డిపల్లికి మధ్యలో ఉంటది. అక్కడ జరుగుతది. ఆ గుడిలో నేను ఏది కోరుకున్నా జరిగిందండి ఇప్పటివరకి. సో, ఖచ్చితంగా జాతరకెళ్తాను. ఊరికెళ్ళానంటే ఆ గుడికి ఖచ్చితంగా ఎళ్ళి దర్శనం చేసుకుంటా అనమాట. నా సెవెంత్ క్లాస్ నుంచి నేను ఎట్లయితే ఇగ విలేజ్‌కెళ్ళానో అప్పటినుంచి ఆ గుడికి తప్పకుండా ఎళ్ళేదాన్ని. ఎళ్తే ఆ దేవుడు చాలా మహిమగల దేవుడనమాట. అంటే అందరికీ ఒకేలా ఉండదు కదా! సో, నా వరకైతే నేను ఏది మొక్కినా జరుగుతది. సో, ఈసారి డెకరేషన్ ఐటెమ్స్ అయితే బోలెడన్ని వచ్చాయి. తర్వాత పిల్లలు షాపింగ్ అయిపోయాక శేఖర్ వెళ్ళిపోయాడు, తనకి కాల్ ఉందని చెప్పేసి. సో, రమ్యని షాపింగ్ చేయడానికి తీసుకొచ్చాను. రమ్య నీకేమైనా కావాలంటే నచ్చితే తీసుకో అని చెప్పేసి. గాజులు నైట్ టైమ్ బాగా మెరుస్తాయండి. ఏది చూస్తే అవే బాగున్నాయి అనిపిస్తాయి. పొద్దున అసలు విషయం బయటపడతది. అందుకని చెప్పేసి నైట్ టైం గాజులు కొనుక్కోకూడదు. తర్వాత అత్తయ్య వాళ్ళొచ్చి ఇంటికొచ్చారనమాట. అందరం ఉన్నామని. సో, చాయ్ తాగేసి అత్తయ్య వాళ్ళ ఇంటికెళ్ళిపోతారు. నేను జాతరకెళ్ళిపోతాను. తర్వాత ఇంకెక్కడ ఏం షూట్ అయితే కుదరలేదండి. వీడియోని ఇక్కడితోటే ఎండ్ చేశాను అనమాట. ఆ రోజు నైట్ అందరం కలిసి తిన్నాం. అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయారు. ఎందుకంటే శేఖర్ రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి కదా! సో, శేఖర్ ఇక్కడ తినేసి వెళ్ళిపోతాడు. రమ్య వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతా అన్నారన్నమాట. సో, శేఖర్ ఇంక ఇక్కడే ఉన్నారు. నైట్ అన్నయ్య డ్రాప్ చేస్తాడు శేఖర్‌ని. సో, ఇది ఎలా అనిపించింది వీడియో? మంచిగా అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఓకేనా? కామెంట్లు కూడా షేర్ చేయండి. రేపటి నుంచి రెగ్యులర్‌గా పెడదాం. సో, ఇదొచ్చేసి ఆ రోజు ఈవినింగ్ గుడి ఇట్లా ఉంది. అంగరంగ వైభవంగా. బాయ్.